అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part seventy four. మరి తనని పట్టుకోవడం ఎందుకు, మళ్ళీ చంపడానికా అనింది దివి. ఆ మాటకి షార్ప్గా చూశాడు హర్ష. అదంతా నాకు అనవసరం దివి, నోరు మూసుకొని లోపలికెళ్ళు. భయ్యా, ఇంతవరకు వచ్చాక నేను అర్జున్ని వదులుకోలేను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి కావాలి అనింది దివి. లైఫ్ లాంగ్ చూసుకోవడానికి నేనున్నానుగా అన్నాడు హర్ష. వాడి గురించి మర్చిపో. కఠినంగా వచ్చింది అతడి గొంతు. I can't భయ్యా, నా వల్ల కాదు. వాడు చనిపోయాడు అంటేనే నేను భరించలేకపోయాను. ఇప్పుడు బ్రతికున్నాడు, నా కళ్ళ ముందే ఉన్నాడు. వాడిని వదులుకోవడం నా వల్ల కాదు. వాడుంటే కదా నువ్వు వాడితో వెళ్ళడానికి. అంటే వాడిని చంపేశావా భయ్యా? నిర్దాక్షిణ్యంగా చంపేశావా? అయితే నేను కూడా వాడు లేకుండా బ్రతకలేను. నాకు వాడు కావాలి. వాడు లేని జీవితం నాకొద్దు అంటూ హర్ష పాకెట్లో ఉన్న గన్ లాక్కొని ఆమె బ్రెయిన్ దగ్గర పెట్టుకుంది దివి. దివి అంటూ అరిచాడు. మీరెవరూ నా దగ్గరికి రావద్దు అని దూరం దూరం వెళ్తుంటే హర్ష కళ్ళు కోపంలో లావాలా పొంగుతున్నాయి. పిడికిలి బిగించాడు. దివి, లీవ్ the gun అంటూ అరుస్తూ ఆమె చేతిలో ఉన్న గన్ లాక్కోవడానికి ప్రయత్నిస్తుంటే ట్రిగ్గర్ మీద వేలు పెట్టి నొక్కుతుండగా అదంతా చూసిన అంజు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో దివిని చేరి ఆమె చెయ్యి పట్టి ఆమె వైపుకు తిప్పుకుంది. నొక్కిన బుల్లెట్ అంజు చెస్టులోకి దూసుకుపోయింది. ఆమె రక్తం హర్ష ఫేస్పై చిల్లింది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉండగా హా అంటూ అక్కడే కుప్పకూలిపోతుండగా వైఫీ అంటూ అరిచి క్షణంలో ఆమెను ఒడిలోకి చేర్చుకున్నాడు. వైఫీ అని ప్రేమగా పిలుస్తున్న పిలుపు ఆమెను కళ్ళు తెరిచేలా చేస్తే హర్షని కళ్ళు మూస్తూ తెరుస్తూ చూసింది అంజు. అతని కళ్ళల్లో బాధ ఆమెకు స్పష్టంగా కనిపిస్తుంటే, నేను చనిపోతానని బాధపడుతున్నారా హబ్బీ అంది నవ్వుతూ. స్వచ్ఛమైన నవ్వుని చూసి షడాప్ వైఫీ, నీకేం కాదు, నీకేం కానివ్వను, నాకు బ్రతకాలని ఉంది హబ్బీ అంది లోగొంతులో. నిన్ను ఎలాగైనా కాపాడుకుంటాను, ఆ దేవుడితో గొడవ పడైనా సరే నిన్ను కాపాడుకుంటాను అంటూ ఆమెను అక్కడి నుండి అమాంతం ఎత్తి హాస్పిటల్కి బయలుదేరాడు. అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే అంజు వెనకాలే వెళ్లారు వాళ్ళు కూడా. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ అంటూ గర్జించాడు. హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. స్ట్రెచర్ తీసుకొచ్చారు. దానిపై పడుకోబెట్టాడు హర్ష. తనని లోపలికి తీసుకెళ్లి బ్లడ్ అంతా క్లీన్ చేసి స్కాన్ చేయడానికి రూమ్కి తీసుకెళ్లారు. ఆమె పల్స్ రేట్ మొత్తంగా పడిపోతుంటే టెన్షన్తో ఆక్సిజన్ మాస్క్ ధరించి చేతికి సెలైన్ పెట్టారు. అప్పుడే ఓ డాక్టర్ తలకి ఉన్న క్యాప్ తీస్తూ బయటకు వచ్చి, మేము చాలా ప్రయత్నిస్తున్నాం, సార్, తర్వాత తను బ్రతకడం బ్రతక్కపోవడం ఆ దేవుడి చేతిలో ఉంది. తనని ఆ దేవుడే కాపాడాలి. Shut up doctor! ఆ దేవుడు కాపాడితే ఇక్కడ మీరెందుకున్నారు? లక్షల జీతాలు తీసుకోవడానికా? మీరేం చేస్తారో నాకు తెలీదు. నా వైఫ్ సేఫ్గా ఉండాలి. లేకపోతే ఈ హాస్పిటల్ని కాల్చి బూడిద చేసేస్తాను అని గర్జించగానే ఒక్కసారిగా ఆమె వెన్నులో వణుకు పుట్టింది అతడి మాటలకి. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా తలూపి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. స్కాన్ చేసి రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక కాసేపటికి రిపోర్ట్స్ రావడంతో వాటిని చూసి హర్షని లోపలికి పిలిచింది డాక్టర్. హర్ష గారు, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, ప్రశాంతంగా వినండి. ఆమె చెబుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా టెన్షన్ అనేటువంటి ఫీలింగ్ ఏర్పడింది అతనిలో. చూస్తున్నాడు ఏం చెబుతుందా అని. హార్ట్కి వన్ ఇంచ్ గ్యాప్లో బుల్లెట్ ఉండిపోయింది. దాన్ని సర్జరీ చేసి బయటకు తీయాలి. బట్ చాలా కష్టం. ఇది చాలా రేర్ కేసు అని చెప్పొచ్చు. ఎందుకంటే సర్జరీ చేసే ప్రాసెస్లో హార్ట్కి చిన్న డ్యామేజ్ అయినా ఆమె ప్రాణం పోతుంది. ఈ స్పెషల్ కేసుని ట్రీట్ చేయాలంటే యుఎస్ నుండి కార్డియాలజిస్ట్ని పిలిపించాలి. అతను ఇలాంటి కేసులు ఎన్నో హ్యాండిల్ చేశాడు అంటున్న డాక్టర్ మాటలకి ఎంత మనీ ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, వెంటనే అతన్ని ఇండియాకి పిలిపించండి. ఓకే హర్ష గారు. ఇక డాక్టర్తో మాట్లాడి బయటకు వచ్చాడు హర్ష. అక్కడున్న చైర్లో తల పట్టుకొని కూర్చున్నాడు. ఏమైంది నాన్న అంటూ వచ్చింది నీలిమ. ఏం చెప్పాలో అర్థం కాలేదు. హన్షి శివ టెన్షన్గా హర్ష దగ్గరికి వచ్చి అడుగుతున్నా అతనేం చెప్పే పొజిషన్లో లేడు. అంజుని చూడాలనిపించి ఐసీయూలోకి వెళ్ళాడు హర్ష. ఆమె సున్నితమైన బాడీకి సూదులు గుచ్చి వైర్లు తగిలించారు. ఆమెను అలా చూడలేకపోతున్నాడు. ఎంత చక్కగా నవ్వుతుంది, ఎంత అమాయకంగా ఉంటుంది, ఇంత మంచి ప్యూర్ సోల్ ఎక్కడ దొరుకుతుంది అనిపించింది అతనికి. కానీ తనకే ఇన్ని కష్టాలెందుకు? ఎందుకు వైఫీ, అన్ని సమస్యలను నీ తలలో వేసుకొని నువ్వెందుకు ప్రాబ్లంలో పడతావు? నేను ముందు నుండే హెచ్చరిస్తున్నాను, ఎవరి ప్రాబ్లమ్స్ వారివి, వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. బట్ నువ్వెందుకు అన్ని సమస్యలని నీ తలలో వేసుకొని నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు? ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టాడు. ఎలాంటి చలనం లేదు ఆమెలో. అలా స్పృహ లేకుండా పడి ఉన్న అంజలిని చూస్తుంటే గుండెల్లో గుణపంతో గుచ్చినట్లవుతోంది అతనికి. ఎందుకు వైఫీ, నాకు ప్రాణంగా మారిన వాళ్ళు నాకే ఎందుకు దూరం అవుతారు? నువ్వు కూడా నా ప్రాణంలా మారిపోయావు. ఇప్పుడు నీకిలా జరిగింది.
మొట్టమొదటిసారిగా అతని కన్నీటి బొట్లు ఆమె నుదుటి మీద పడగానే చిన్నగా కనుగుడ్లు కదిపింది. ఆమెను అలా చూడగానే వైఫీ అన్నాడు ఎగ్జైట్మెంట్గా. అతని పిలుపు ఆమెకు ప్రాణం పోసినట్లు అనిపించి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హర్షని చూసి అదే చిరునవ్వు ఆమెలో. ఎంత నొప్పి ఉన్నా దాన్ని ఏది లెక్క చేయకుండా ఆమె భర్త ఎదురుగా ఉంటే చాలు, ఎన్నో ఏనుగుల బలం, ఎంతో భరోసా. ఆమె సంతోషానికి కారణమే అతను అన్నట్లు అతన్ని చూడగానే సంతోషం వచ్చేసింది ఆమెకి. ఆమెని అలా చూడగానే చాలా ఎగ్జైట్మెంట్గా వైఫీ అంటూ పిలిచాడు. హబ్బీ అంది చిన్నగా. నన్ను వదిలి వెళ్ళిపోతావా? నీకు కూడా నా మీద జాలి దయలేదా? మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు హబ్బీ. మరి నువ్వెందుకు కాల్చుకున్నావే? మీ ప్రేమ ఎంత గొప్పదో నాకు తెలుసుకోవాలనిపించింది అంటూ నవ్వింది. ఆమె చెంపపై చిన్నగా స్లాప్ ఇచ్చాడు. నవ్వుతూ చూస్తుంది. ఇన్నోసెంట్ బ్యూటీ స్మైల్కి అతని హార్ట్ మెల్ట్ అయ్యి సన్నగా నొప్పి అనిపించింది అతడి హార్టులో. అంత ప్యూర్గా ఉంది ఆ స్మైల్. పిచ్చిగా మాట్లాడకు వైఫీ, ఇలా షూట్ చేసుకుని నా ప్రేమని పరీక్షిస్తున్నావా? నా ప్రేమ నీ అంత గొప్పది కాదు వైఫీ. నా ప్రేమలో చాలా స్వార్థం ఉంది. నా ప్రేమ గొప్పది కాకుండా నీకేమైనా అయితే నేను బ్రతుకుతానా? అతని మాటలకి నవ్వుతూ, మీ మాటల్లోనే తెలుస్తుంది హబ్బీ మీ ప్రేమ ఎంత గొప్పదో. ఇలాంటి మాటలు మాట్లాడుకోవడానికి చాలా బాగుంటాయి కానీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు వైఫీ. ఎందుకు అవ్వవు హబ్బీ? మీ ప్రేమ గొప్పదైతే నేను బ్రతుకుతాను. మీ ప్రేమ నా గుండెకి ప్రాణం పోస్తుంది. మీరు గట్టిగా కోరుకోండి త్వరగా కోలుకోవాలి అని. మీ కోరిక ఆ దేవుడు వింటాడు అని అలాగే కళ్ళు మూసుకుంది. ఆమె అలా మూసుకోగానే వైఫీ అంటూ చేయి పట్టి ఊపుతుంటే, సార్ మీరు ఒకసారి బయటికి వెళ్ళరా, పేషెంట్ని చెక్ చేయాలి అనగానే ఆమెని వదల్లేక వదల్లేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఇక ఆ రోజు మొత్తం స్పృహలోకి రాలేదు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ యుఎస్ నుండి ఇండియాకి వచ్చిన డాక్టర్ సరాసరి అంజు ఉన్న ఐసీయూలోకి వెళ్ళి ఆమెను చెక్ చేసి రిపోర్ట్స్ చూశాడు. బుల్లెట్ అలాగే ఉంటే ప్రాణానికి ప్రమాదమని వెంటనే సర్జరీకి సిద్ధం చేయమని చెప్పాడు. ఇక్కడ చూస్తున్న వాళ్ళందరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. హర్ష పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. ఇక ఆమెకు గౌన్ తొడిగి ఆమెను ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. ఇక కొన్ని గంటలుగా సాగిన సర్జరీలో డాక్టర్ క్యాప్ తీస్తూ బయటకు వచ్చాడు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చూస్తున్న హర్ష మిగతా వారందరూ అతన్ని చుట్టుముట్టారు. She out of danger అని స్మైల్ ఇచ్చాడు డాక్టర్. హర్ష ఫేస్లో స్మైల్ ఒక్కసారిగా చాలా రిలీఫ్గా అనిపించింది. Thank you doctor, thank you so much అని చెప్పాడు. తనని డిస్టర్బ్ చేయకండి, చాలా రెస్ట్ అవసరం అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఇక ఈవినింగ్ వరకు అక్కడే ఉండి డాక్టర్తో మాట్లాడి అంజుని చూడాలని చెప్పడంతో తనని డిస్టర్బ్ చేయకుండా చూసిరండి అంది. ఇక లోపలికి వెళ్ళి ఆమెను కల్లారా మనస్ఫూర్తిగా చూసి నుదిటిపై కిస్సిచ్చి ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా అక్కడి నుండి బయటకు వచ్చాడు.
ఇక శివకి హాస్పిటల్లో ఉండమని చెప్పి హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీని హై అలర్ట్ చేసి అక్క నుండి సీరియస్గా బయలుదేరాడు. ఎక్కడికి అని అడగాలని ఉన్న అతను ఉన్న కోపానికి కదిలించాలంటే భయం వేసింది శివకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.